విశాఖపట్నం వన్ టౌన్ కురుపా మార్కెట్ ప్రాంతంలో 148 సంవత్సరాల చరిత్ర గల కన్యకా పరమేశ్వరి దేవాలయంలో శ్రావణ మాస ఉత్సవాల సందర్భంగా నాలుగో శుక్రవారం నాడు అమ్మవారు సువర్ణ వస్త్రాలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయంలో అమ్మవారి మూల విరాట్కు తెల్లవారుజామున 5 గంటలకు శుద్ధజలం, పాలు, పెరుగు, తేనె, గంధం, పసుపు, కుంకుమ, వివిధ రకాల పండ్ల రసాలతో సహా 108 రకాల ద్రవ్యములతో ప్రత్యేక క్షీరాభిషేకం నిర్వహించిన అనంతరం అమ్మవారికి సువర్ణ వస్త్రాలంకరణ మరియు అమ్మవారికి 108 సువర్ణ పుష్పాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు దర్శనం కల్పించినట్లు దేవాలయ సంఘ అధ్యక్ష కార్యదర్శులు శ్రీయుతులు ఆరిశెట్టి దినకర్, పెనుగొండ కామరాజు తెలిపారు. దేవాలయ ప్రాంగణంలో మహిళలు సామూహిక లలితా సహస్రనామ పారాయణం చేసిన పిదప దేవస్థాన ఆస్థాన పురోహితులు శ్రీ ఆర్ బిబి కుమార శర్మ నేతృత్వంలో సుమారు 300 మంది మహిళలచే సామూహిక కుంకుమ పూజలు నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు.
దేవాలయంలో శ్రావణమాసం అత్యంత రమ్యంగా రమ్యంగా చేస్తున్నామండి. శ్రావణమాసం సందర్భంగా నాలుగో వారం సందర్భంగా మా అమ్మవారిని సువర్ణ వస్త్రం బంగారు చీరతో అలంకరించి సువర్ణ పుష్పాలతో పూజ చేసి, అదేవిధంగా అమ్మవారికి వచ్చిన భక్తులందరూ కూడా దర్శన భాగ్యం ఏర్పాటు చేశాము. అదేవిధంగా వచ్చిన భక్తులందరూ ఒక 500 మంది భక్తుల చేత ఈరోజు లక్ష కుంకుమార్చన అనే కార్యక్రమం చేస్తున్నాము. కుంకుమ పూజ చేసి వచ్చిన భక్తులందరూ కూడా నారాయణ సేవ, భోజన ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క లక్ష్మీదేవి యొక్క కరుణాకటాక్ష పొందుతారని, అమ్మవారికి అనుగ్రహం పొందుతారని కోరుతున్నామండి. అంబిలి బుచ్చి భాస్కర్ కుమార్ శర్మ అండి, కంజిగారి దేవస్థానం ప్రధాన అర్చకుడండి. ఈరోజు సువర్ణ వస్త్ర అలంకరణ అండి. బంగారు చీరతో అలంకరించడం అంటే ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో నాలుగో వారం కానీ రెండో వారం కానీ అమ్మవారి వస్త్రం కడతాము. వచ్చిన అందరూ అత్యంత భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకుంటారు.